Hi viewers, welcome to cine wallet. Tollywood నటుడు సుశాంత్ సింగ్ మనందరికీ తెలుసు. ఆయన మృతి కేసులో హీరోయిన్ రియా చక్రవర్తిపై పలు సంచలన ఆరోపణలు కూడా వచ్చాయి. ఈ కేసును దర్యాప్తు చేస్తున్న సిబిఐ ఇప్పుడు తన తుది నివేదికను కోర్టుకు సమర్పించింది. ఈ నివేదికలో రియా చక్రవర్తికి క్లీన్ చీట్ ఇచ్చింది. సుశాంత్ మరణంలో rhea chakraborty ఎలాంటి పాత్ర లేదని ఖారాఖండిగా చెప్పేసింది. దీంతో రియాకు భారీ ఊరట లభించినట్లయిపోయింది. అయితే ఆమెతో పాటు కుటుంబ సభ్యులు, స్నేహితులు, అభిమానులందరూ కూడా రియా విషయంలో ఎంతో సంతోషంగా ఫీల్ అవుతున్నారు ప్రస్తుతం. అయితే ఈ క్రమంలోనే రియా చక్రవర్తిని ఉద్దేశించి టాలీవుడ్ నటి manchu lakshmi సోషల్ మీడియాలో ఒక పోస్ట్ షేర్ చేసింది. ఏమని అంటే, సుశాంత్ డెత్ కేసులో ఐదేళ్లుగా రియా అనుభవించిన బాధని, పోరాటాన్ని గుర్తు చేస్తూ మంచు వారమ్మాయి షేర్ చేసిన ఈ పోస్ట్ ప్రస్తుతం నెట్టింట వైరల్గా మారింది. సుశాంత్ సింగ్ రాజ్పుత్ మృతి కేసులో రియా చక్రవర్తికి, ఆమె కుటుంబానికి క్లీన్ షీట్ ఇచ్చింది. ఇలాంటి రోజు ఒకటి వస్తుందని నాకు ముందుగానే తెలుసు. ఎందుకంటే నిజం ఎంతో కాలం దాగదు, కాస్త ఆలస్యమైనా సరే బయటకు రాక తప్పదు. ఈ విషయంలో రియా, ఆమె కుటుంబం భరించలేని బాధను అనుభవించింది. సమాజం మిమ్మల్ని తప్పని నిందిస్తుంటే, మీతో క్రూరంగా రాక్షసంగా ప్రవర్తిస్తుంటే మీరు పోరాడిన విధానం నిజంగా అద్భుతం. మిమ్మల్ని అవమానించారు, చీల్చి చెండాడారు, అయినా ఎంతో హుందాగా నిలబడ్డారు, ముందుకు సాగారు. ఈ విషయంలో నిజానిజాలు తెలుసుకోకుండా మీపై నోరు పారేసుకున్న వారు ఇప్పుడైనా ఆత్మ విమర్శ చేసుకోవాలి అని, క్షమాపణలు చెప్పాలి అని, అన్యాయంగా ఒక కుటుంబాన్ని ఎంత బాధ పెట్టారో గుర్తు చేసుకొని పశ్చాత్తాపపడాలి అని చెప్పుకొచ్చింది manchu lakshmi. అయితే రియా, నిన్ను చూస్తుంటే గర్వంగా ఉంది, నీకు మరింత శక్తి చేకూరాలి అండ్ ఇదొక ఆరంభం మాత్రమే, ఇకపై అంతా మంచి జరుగుతుంది అని, నువ్వు అనుభవిస్తున్న బాధ ఇప్పటికైనా తగ్గుతుందని నేను మనసారా ఆశిస్తున్నాను అని రాసుకొచ్చింది manchu lakshmi. అండ్ తన పోస్ట్ కింద ఏం చేసింది అంటే hashtag justice and hashtag truth wins and hashtag Rhea Chakraborty అన్న హ్యాష్ ట్యాగ్స్ అయితే ప్రస్తుతం తన పోస్ట్కి హ్యాష్ ట్యాగ్ చేసింది manchu lakshmi.